రోహిత్ శర్మ టీ20 ఫార్మాట్కు భారత జట్టుకు ఒక మూల స్తంభం. కానీ టీ20 ప్రపంచ కప్ను అందించిన రోహిత్ శర్మ వెంటనే తన రిటైర్మెంట్ను ప్రకటించాడు. ఒక రకంగా టీ20 అభిమానులకు ఇది ఒక రకంగా బాధాకరమైన విషయమే. కానీ ఆ బాధను పూడ్చేందుకు రోహిత్ శర్మ వారసుడు రానే వచ్చేశాడు. ఓపెనర్గా బరిలోకి దిగి సెంచరీల మోత మోగించేశాడు. సిక్స్లు ఫోర్లతో ఎడాపెడా బాధేశాడు. జింబాబ్వే బౌలర్లకు ఊపిరి సలపనంతగా చేశాడు. అయితే ఇక మ్యాచ్ అనంతరం రోహిత్ శర్మతో వీడియో కాల్ మాట్లాడాడు అభిషేక్ శర్మ. రోహిత్ శర్మతో పాటుగా ఆ యువరాజ్ సింగ్తో కూడా వీడియో కాల్ మాట్లాడాడు. అయితే రోహిత్ శర్మ చాలా అద్భుతమైన కాంప్లిమెంట్స్ అందించాడు. అంతర్జాతీయ క్రికెట్లోకి అడుగుపెట్టిన రెండో మ్యాచ్లోనే ఈ రకంగా అభిషేక్ శర్మ సెంచరీ కొట్టడం, అందరూ కూడా అభిషేక్ శర్మను జూనియర్ రోహిత్ అని, రోహిత్ వారసుడని ఇట్లాగా రకరకాలుగా పేర్లు పెట్టి చాలా అద్భుతంగా కొనియాడుతున్నారు. దీనిపైన రోహిత్ శర్మ ఎమోషనల్ అయిపోయాడు. చాలా అద్భుతంగా నీ అంతర్జాతీయ క్రికెట్ను ప్రారంభించావు. భయం బెరుకు లేకుండా ఒత్తిడిని జయించి ఆడగలిగిన వాడే టీ20 ఫార్మేట్లో విజేతగా నిలబడతాడు. ఇదొక్కటి నువ్వు గుర్తుపెట్టుకో. మ్యాచ్కు ముందు నువ్వు నాకు ఫోన్ చేసి అడిగిన సూచనలు, సలహాలు ఏకదం పాటించావు. ఇలాగే ముందుకు దూసుకువెళ్ళు. మీ అందరికీ మరొకసారి కంగ్రాచులేషన్స్ అని చెప్పడం జరిగిందట. అయితే ఈ మాటలు విన్న భారత క్రికెట్ జట్టంతా కూడా షాక్ అయిపోయారు. కేవలం రోహిత్ మాత్రమే కాదు, సూర్య, యువరాజ్ సింగ్ ఇంకా చాలా మంది క్రికెట్ ఆటగాళ్ళు పర్సనల్గా వాళ్ళకి వీడియో కాల్స్ చేసి విషెస్ చెప్పడం కూడా జరిగింది.